సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు, మంత్రివర్యులు N.M.D ఫరూక్. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం చదువుల పండగ మెగా పిటిఎం two point zero కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనలతో నంద్యాల నియో నియోజకవర్గంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ నందు గురువారం నిర్వహించిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు N.M.D ఫరూక్ గారు పాల్గొన్నారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లను విడుదల చేసి పంపిణీ చేశారు. అలాగే విద్యార్థులకు ప్రోగ్రెస్ రిపోర్టులను అందించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రివర్యులు N.M.D ఫరూక్ గారిని విద్యాశాఖ అధికారులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థినులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. Parents teachers day mega event అయిపోయింది, చూసినారు మీరు. అంత మంచి రెస్పాన్స్ ఉంది. ఇందాక DO గారు అడిగినారు ఎంతమందికి తల్లికి వందనం వచ్చిందని. దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలకు తల్లికి వందనం పడింది. చాలా వెరీ హ్యాపీ. పేరెంట్స్ కూడా చాలా చాలా సంతోషంగా కూడా. పిల్లల ముఖాలు చూస్తుంటే కలకలలాడుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఈరోజు ఆ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున, చిన్న విషయం కాదు. నలభై రెండు లక్షల మంది పోయి అరవై ఏడు లక్షల మంది అంటే పాతిక లక్షల మంది పిల్లలు ఎక్కువైనారు. అయినా ప్రభుత్వం ఇచ్చిన మాట మీద నిలబెట్టి ఇద్దరు ఉన్నాయి, ముగ్గురు ఉన్నాయి, నలుగురు ఉన్నాయి, ఐదు మంది ఉన్నాయి, ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇవ్వడం. నాకు తెలిసినంత వరకు ఎక్కువగా మైనారిటీస్ పిల్లలకి ఎక్కువ లబ్ధి చెందినారు. నేను తీశాను దాన్ని డీటెయిల్స్ కూడా తీశాను. బీసీఈ కింద వస్తే మైనారిటీస్ ఎక్కువ వస్తారు, బీసీబీలో దూదేకుల కటికలు కూడా వస్తారు. అన్నీ కలుపుకుంటే దాదాపుగా ఎనిమిది వందల యాభై లక్షల రూపాయలు పైచిలకు కేవలం వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది మైనార్టీ వర్గాలకు. ఇది చిన్న విషయం. రెండు వేలు పదమూడు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి రెండు వేల రూపాయలు ప్రభుత్వం ఆదా చేసి స్కూల్ బిల్డింగ్స్ దానిలో డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, బాబు గారు కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళందరూ మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయమని చెప్పి ఇప్పుడు అధికారపరంగా కూడా అధికారులు కూడా దీంట్లో పాల్గొని దీన్ని జయప్రదం చేసినారు. మన తల్లిదండ్రులు రావడం చాలా సంతోషదాయక విషయం. వాళ్ళు కూడా మాట్లాడారు బహిర్గతంగా మీ అందరి ముందే వాళ్ళ విషయాలు కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నాము. ఈ తల్లికి వందనం వేసిన తర్వాత వెరీ హ్యాపీ. లేదంటే ఒక ఒక అమ్మాయికి లేకుంటే అబ్బాయికి చదివించుకుంటున్నాము. మెజార్టీగా అంటే అబ్బాయిలకి ఎక్కువ చదివించుకుంటున్నాము. ఇప్పుడు ఈ రెండు రావడం వల్ల అందరూ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రావడం వల్ల అందరికీ చదువుకుంటే చదివించుకునే అవకాశం వచ్చిందని చెప్పి వారు సంతోషంగా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరి ఇటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున పదివేల కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు పదివేల కోట్ల రూపాయలు కేవలం ఈ ప్రోగ్రాం కోసం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇంత భారం భరిస్తూ కూడా ఏదైతే వాగ్దానం చేసినా తప్పకుండా సూపర్ సిక్స్లో ఇది అందులో భాగంగా చేయడం జరిగింది. మెగా అదే పదహారు వేల నాలుగు వందల ముప్పై ముప్పై ఏడు మందికి దాదాపుగా ఈరోజు ఇంటర్వ్యూ జరుగుతూ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. దాంతోపాటు అన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పెన్షన్ గురించి, గ్యాస్ గురించి, ఇంకా మిగిలింది ఒకటే మిగిలింది, ఇది బస్సు ప్రయాణం. బస్సు ప్రయాణం జిల్లాలో ఎక్కడైతే ఉన్నాయో జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ఎవరైతే ఉన్నారో మహిళలు ఉన్నారో ఆడపడుచులు వారికి ఉచితంగా జిల్లాలో తిరిగే అవకాశం ప్రభుత్వం ఉచితంగా కలిగిస్తూ ఉంది. దాన్ని కూడా మరి ఈరోజు చాలా పెద్ద తల్లి పొందిన వేసిన తర్వాత ఒక మైలేజ్ బ్రహ్మాండంగా పెరిగిపోయింది. మరి ఈరోజు మనం ముఖ్యంగా మనకు రైతుల్లో కూడా మనం జొన్నలు తీసుకున్నాం, పొగాకు తీసుకుంటున్నాం. అదేవిధంగా మన రాయలసీమలో ఈ తోతాపరి అనేది, తోతాపరి అంటే తోతా అంటే మీకు తెలుసు కదా, హిందీలో ఉర్దూలో పచ్చి లెక్క ఉంటుంది, అది ఆ ఆకారం ఉంటుంది తోతాపరి అంటే. పరి అంటే క్యామా బోలు తోతాపరి లెక్క దాని దాని పేరు పెట్టారమ్మా. ఎక్కువగా చిత్తూరు జిల్లాలో పండిస్తారు. అక్కడ గిట్టుబాటు ధర లేదని వారు రైతులు కోరడం, ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రతి కిలోకు నాలుగు వేల నాలుగు రూపాయలు అదనంగా కేటాయించి ఎవరైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళకి సరఫరా చేయడానికి ప్రభుత్వమే సేకరించి ఇవ్వడం జరుగుతుంది. మరి నిన్న ఏం జరిగింది? ఏదో ఒకటి ఇప్పుడు ప్రజల కోసం రావచ్చు పోవచ్చు, కానీ ఆడ నీ లాంటోడు చేతన్ లాంటోడు పాపం ఆంధ్రజ్యోతి విలేకరుడు మైక్ పట్టుకొని పోతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కొట్టడం ఎంత దుర్మార్గం ఇది. నీవు your employee, visuals తీసుకొని పోతావు, నీ మీద చేంజ్ చేసుకోవడం ఏంది? కక్ష ఎవరి మీద? నువ్వేం చేసినావు? పేపర్ ఏం చేసింది? పేపర్తో పాటు వ్యక్తి ఏం చేసినాడు? వ్యక్తి మీద దా దాడి చేయడం అనేది చాలా అమానుషమైనది, దారుణమైనది, చాలా తప్పది. ప్రజాస్వామ్యంలో అది కాదు. వచ్చినప్పుడు ఏదో కూడా పెట్టుకోవడం, నువ్వు వచ్చిన కాన్సెప్ట్ ఏమయ్యా? నువ్వు ఎందుకు వచ్చినావు? రైతులకు గిట్టుబాటు ధర అయిపోయానికి వచ్చినావు, ప్రొటెస్ట్ చేయిపోయి చెప్పారు నీకు ఐదు వందల మంది కన్నా ఎక్కువ రాకుండా గొడవ చేసుకోకుండా వచ్చే ఏదో గొడవ చేసి ఎవరిని కొట్టి తిట్టి ఏదో కూడా ఈసారైనా హాయిగా ఉంటా అంటే మళ్ళీ ప్రెస్ వాళ్ళు కొట్టడం, కాబట్టి ప్రెస్ వాళ్ళ మీద చేయి చేసుకోవడం, ఇటువంటి దుర్మార్గ పనులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆయన ఇంకా ఆస్పిరేషన్స్లో ఆలోచనలో ఉన్నాడు. అందరిని అట అట ఆ టైప్ ఆఫ్ లోగోలు లోకల్ తీసుకుపోయి గొడవ చేయించి వాళ్ళ పాత విజువల్స్ అని వేసి ఇంత లక్షల మంది వచ్చినారు, ఇన్ని వేల మంది వచ్చినారు చూడడానికి చేయడానికి చెప్పి చేసుకుని ప్రచారం. ఇప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత ఏం చేసుకుంటాము? ఇంకా ఇంకా చాలా సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాలు కష్టపడాలి. నాలుగు సంవత్సరాల తర్వాత ఎవరికి ఏమి? కాబట్టి ఇంకా మార్పు రాలేదు, ఇంకా మార్పు మార్పు రాదు కూడా అతనిలో. కాబట్టి అతని గురించి ఎక్కువ మాట్లాడడం కూడా తప్పు. పేరు కూడా దానికోసం ముఖ్యమంత్రి గారు చెప్పారు, దయచేసి ఆయన పేరు ఎత్తకండి, దయచేసి don't name, నా మెయిన్ పేరే వద్దు. నాయకుడు ప్రజానాయకుడు ఎందుకు ముఖ్యమంత్రిగా చేసే ఎక్స్పీరియన్స్ ఇదేనా?
నేను మా అధికారులు కూడా అడిగా, ఏమైనా గతంలో మీరు ఏమైనా అడిగినారా లేదా మహానుభావునికి అని. చూద్దాం పో మేము వాడు అట్లా లెక్కలు ఉండే సార్, ఈ ఫైనాన్స్ కావాలా, ఈ మైనార్టీ వీళ్ళకు దానిలకు వీళ్ళకు చూద్దాం పో, ఆ భాషలో మాట్లాడేవాడు సార్. కాబట్టి అతనికి అభివృద్ధి మీద ఆకాంక్ష లేదు, అభివృద్ధి చేసే.
చదువుతున్న విద్యార్థులకి అందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ టెన్త్ క్లాస్ చదివి వెళ్ళిన అమ్మాయిని. ఇక్కడ school government girls high school. First ఈ స్కూల్ బైమల్ స్ట్రీట్లో ఉండేది. కానీ కొన్ని స్కూల్స్ అంటే ఇక్కడ పెరిగింది చాలా, విద్యార్థులు అందరు రావడం వలన సార్ మన మంత్రి గారు ఇక్కడ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ నాకు ఈ స్కూల్లో five forty four above six hundred వచ్చింది. ఇంకా ఇక్కడ ఈ స్కూల్ గురించి చెప్పాలంటే మేము ఇక్కడ నేను ఎయిత్ క్లాస్ నుంచి చదువుతున్నాను. స్కూల్ చాలా సెక్యూరబుల్ స్కూల్. అంటే మన విద్యార్థులు ఎలా ఉన్నారు, ప్రతి ఒక్క టీచర్ ప్రతి ఒక్క స్టూడెంట్ ని చాలా కేరబుల్ గా తీసుకుంటారు. వాళ్ళు చదువుతున్నారా లేదా, చదువుకో రాని విద్యార్థులని చదివించడానికి ఉన్న టీచర్స్ ఉన్నారు. ఇక్కడ హై లెవెల్స్ టీచర్స్ ఉన్నారు, ఎక్కువ చదువు చదివిన టీచర్స్ ఉన్నారు. ఎవరికైనా ఏది అర్థం కాలేదు అంటే చాలా బాగా చెప్పే టీచర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మేము చదివిన స్కూల్ ఎలాంటిదంటే ఇది చాలా సెక్యూరబుల్ స్కూల్. అంటే గర్ల్స్ హై స్కూల్. ఎలా సెక్యూరబుల్ అంటే గర్ల్స్ గర్ల్స్ అంటేనే తెలుసు అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా వాళ్ళ తల్లిదండ్రులకు ఒకటి బాధ, ఏమైతుంది ఇక్కడ గర్ల్స్ హై స్కూల్. కానీ ఇక్కడ బాధపడాల్సిన ఏమి అంత అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న teachers, principal madams, head masters చాలా కేర్ తీసుకుంటారు వీళ్ళ గురించి. ఎందుకంటే మీ అమ్మాయి వస్తుందా రావట్లేదా అనేది మీకు డౌట్ చాలా ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ అమ్మాయితో మీరు ఎంత కేర్ గా ఉంటారో, మీ తల్లిదండ్రులు మీ అమ్మాయిలను మీరు ఎంత కేర్ తీసుకుంటారో, మా టీచర్స్, స్టూడెంట్స్ అందరూ అట్లానే ఉంటారు. ఎందుకంటే ఇది ఒక భవిష్యత్తు తీసుకోపోయే స్కూల్. ఇక్కడ ఇక్కడ నుంచి చదువుకొని వెళ్ళిన వారు చాలా ఎత్తుకి ఎదిగారు. మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ లోనే ఐఐటి కొట్ట కొట్టిన వాళ్ళు ఉన్నారు, చాలా ఎదు ఎదుగుతున్నారు వీళ్ళు. కానీ ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు స్ట్రెంత్ చాలా పెరిగింది. ఫస్ట్ లో అయితే ఇలా ఉండేది కాదు. మేము చదువుకునే టైంలో అయితే ఇది ఇదంతా ఉండేది కాదు. ఇప్పుడు న్యూ న్యూ స్కీమ్స్ వచ్చాయి, న్యూ న్యూ స్కీమ్స్ పెట్టారు. మా సీఎం గారు బాగా చెప్తున్నారంట, బాగుందంట. ఇంకా వచ్చేసి ఐఎఫ్పి ప్యానల్స్ కూడా ఉన్నాయి. ఏదైనా అర్థం కానప్పుడు ఐఎఫ్పి ప్యానల్స్ లో కూడా వేసి చూపిస్తున్నారు టీచర్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి రూమ్స్ రూమ్స్ తో ప్రాబ్లమ్స్ వచ్చేసింది sir. So please we are humble request you sir. ఇక్కడ చాలా మందికి చాలా ఇక్కడ స్ట్రెంత్ ఎక్కువ అయిపోవడం వలన రూమ్స్ లో కొంచెం ఇబ్బంది పడుతున్నారు టీచర్స్ ఎవరైనా సరే సార్. మా స్టూడెంట్స్ కి బాగా భవిష్యత్తు ఇచ్చినారు, అలాగే కొంచెం మీరు ముందుకెళ్ళి రూమ్స్ కూడా ఇస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాం సార్. ఇంకా ఇక్కడ ఉన్న గ్రౌండ్ గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను సార్. మేము ఉన్నప్పుడు అయితే వర్షం పడితే ఇక్కడ అంతా నీళ్ళు వచ్చేసేది సార్. అయినా మేము అంతగా బాధపడి అంతగా వచ్చి స్కూల్కి రెగ్యులర్ గా వచ్చి మీ మార్క్స్ తెచ్చుకొని మా స్కూల్ యొక్క బరువు నిలబెట్టినాం సార్. అలాగని మీరు కూడా కొంచెం ఈ గ్రౌండ్ గురించి కూడా చెప్పుకుంటే ఇంకా కొన్ని విద్యార్థుల భవిష్యత్తులో కూడా బాగా మారొచ్చు sir. So thank you to.
ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏమంటే ఈ ప్రభుత్వం వచ్చినాక పిల్లలకు మెయిన్ ముఖ్యంగా యూనిఫామ్, బ్యాగ్ సార్, బుక్స్ చాలా ఉత్తమంగా ఉన్నాయి సార్. చాలా పిల్లలు కానీ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్. ఇంకోటి ఏమంటే సార్, ఇక్కడ ఈ స్కూల్లో ప్రత్యేకత ఏమంటే సార్, నేను చేసేది డ్రైవర్ పని సార్. నా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు సార్. నేనైతే ప్రతిరోజు నేను ఆలోచన చేసుకుని సార్, ఏం చేయాలా, ఎక్కడ చేయాలా, స్తోమత కష్టం చిన్నది. అనేక విద్యా సంస్థలలో డబ్బులు అనేకంగా సెవెంత్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదవాలంటే మ్యాక్సిమం ఫార్టీ తొమ్మిది ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటున్నాను సార్. అలాంటిది ఇక్కడ బుక్స్ కానీ, ఫుడ్ కానీ, బ్యాగ్స్ కానీ అన్ని విధాలుగా సౌకర్యం ఉంది సార్. ముఖ్యంగా ఏమంటే సార్, నాకు లాస్ట్ టైంలో ఒక మైండ్ కి మనసుకు తగ్గినది ఏమంటే సార్, నా ముగ్గురు అన్న కూతురు ఒక పాప, నా కూతురు ఎనిమిది పిల్లలు చదువుతున్నారు సార్. అనుకోకుండా వన్ అవర్ పర్మిషన్ అడిగినాను సార్ హెడ్ మాస్టర్ గారికి, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ పద్మావతి గారు ఉన్నారు సార్. అయ్యా దయచేసి మీ అమ్మాయి అయితేనే తోలుకుపోండి, మీ యొక్క అన్న కూతురు అంటున్నారు, ఎవరికన్నా అన్న కూతురు అంటే వన్ అవర్ అనండి అనేది ఉపాధ్యాయులు కానీ చాలా ప్రత్యేకంగా పిల్లల మీద శ్రద్ధ పెట్టి చాలా సిన్సియారిటీగా చదువులు కానివ్వండి, అన్ని విధాలా కానివ్వండి, పిల్లలకు అమ్మ ఒక్క క్షణం యూనిఫామ్ లేదు అంటే నాన్న మా టీచర్లు మా పీటీ మేడం గారు సైన్ చేస్తారు, నేను ఒక వన్ అవర్ అన్నం తినకుండా కానీ హోంవర్క్ చేసుకుని నేను యూనిఫామ్ వేసుకుని వెళ్తాను అనే తపన వాళ్ళలో ఉంది సార్. చాలా చాలా thanks sir. ఉపాధ్యాయులు ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, కేంద్రం రాష్ట్రం చేపడుతున్న మన తల్లికి వందనం అనే పథకం ద్వారా పేద ప్రజలకే కాదు, తల్లిదండ్రుల భారం కూడా తగ్గిస్తున్నారు సార్. ఎందుకంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురిని చదివించడానికి ప్రతి ఒక్క తల్లిదండ్రికి ముప్పై నుంచి నలభై వేలు ఖర్చు వస్తుంది.
స్కూల్ బ్యాగ్స్ అయితేనేమి, ఫీజులు అయితేనేమి, రవాణా ఛార్జెస్ అయితేనేమి, అన్ని రకాలుగా వాళ్ళకి తెలియకుండానే మీరు బరువు తగ్గిస్తున్నారు సార్. ఈ పథకం ద్వారా అయితే చాలా మంది తల్లిదండ్రుల బరువు అనేది తగ్గిస్తున్నారు సార్. ఇది అలానే వచ్చేసి డొక్కా సీతమ్మ గారి పేరు మీద, ట్రస్ట్ పేరు మీద మధ్యాహ్న భోజనం అనేది చాలా చాలా మంచి ఉపాయం సార్. ఇదైతే కనుక ఎందుకంటే ఎవరు ఏ స్టేజ్ లో ఉన్నా కూడా బిడ్డలు అయితే నాకు తెలిసినంత వరకు స్కూల్ హడావిడిలో పొద్దున కూడా చాలా తక్కువ తినేసి ఇస్తున్నారు సార్.
ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి, వచ్చిన డిఏఓ గారికి, వచ్చిన డిఏ గారికి, అందరికీ, మీడియా మిత్రులకు, పేరెంట్స్కు, స్కూల్ పిల్లలకు, వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు అందరూ మంచిగా చాలా బాగా చెప్పారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వము ఎంత ఆర్థిక క్షోభంలో ఉన్నా కానీ కూడా ఇప్పుడు తల్లికి వందనం అనేది చాలా ప్రతిష్టకంగా తీసుకున్న ఆ విధంగా ప్రతిష్ట తీసుకొని ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మీకు ప్రతి ఒక్క తల్లి ఖాతాలో ముగ్గురు పిల్లలు కానీ ఇద్దరు పిల్లలు కానీ వారికి అందరికీ జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ తల్లికి వందనం కానీ డ్రెస్ కోడ్, మెయిన్ గా డ్రెస్ కోడ్ ప్రతి ఒక్క స్కూల్, గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కరికి డ్రెస్ కోడ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిడ్ మీల్స్, ఆ మిడ్ మీల్స్ అనేది ప్రతి ఒక్కరు ఆ మధ్యాహ్న భోజన పథకంలో ప్రతి రావాల్సిన కూడా ఈ మధ్యకాలంలో కొంచెం ఫుడ్ అవి కొంచెం పెండింగ్ ఉన్నాయి, అవి రావడం లేదు. అది ఒక్కటే ఇప్పుడు ఇబ్బందికరంగా ఉంది. అది కూడా మొన్న మినిస్టర్ గారు కూడా చెప్పారు, అది కూడా తొందరలో అది కూడా అయిపోతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కటి స్కూల్ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్కూళ్ళ మీద చాలా విద్యార్థులు చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఆ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతిరోజు ఏం జరుగుతుంది స్కూల్లో, ఏం జరుగుతుంది మన కాలేజీలో, ఏదైనా కానీ కూడా చాలా ఏ చిన్న సమస్య వచ్చినా కానీ చాలా అలర్ట్ అయ్యి వాళ్ళ కోసము ప్రత్యేకమైన బృందం ఏర్పాటు చేసి ఆ బృందంని ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయని కూడా బాగా తెలియజేస్తున్నాడో తెలియజేసుకొని ఎప్పుడప్పుడు అలర్ట్ చేసి ఆ విధంగా మన స్కూళ్ళను ముందుకు తీసుకుపోతున్నాడు.
ప్రపోజల్ పెట్టాం సార్. ఇంకా నెక్స్ట్ మనం మెయిన్గా ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం సార్. ఇక్కడ గ్రౌండ్లో వేస్ట్ వాటర్ ఉంది కదా, డ్రైనేజ్ వాటర్ పోవడం ఇక్కడ, ఎందుకంటే డౌన్ డౌన్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఏమవుతుందంటే అక్కడే స్టోరేజ్ అయిపోతుంది. మనము హైట్ చేసుకున్నామంటే ఓల్డ్ రూమ్స్ కూడా హైట్ కిందకు ఉండడం వల్ల అది పూర్తి స్థాయిలో జరుగుతుంది సార్. దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ మేము కోరాం సార్. అది కూడా ఇంజనీరింగ్ వచ్చారు, ప్రపోజల్ పెడితే మేమేమి ఇస్తారని చెప్పారు సార్.
ఎంతమంది ఉన్నారు మేడం ఇక్కడ విద్యార్థులు?
ఇక్కడ స్ట్రెంత్ ఇప్పుడు ప్రస్తుతం ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉంది.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
Last year eight hundred forty ఉన్నారు. ఈసారి ఇంకా పెరుగుతున్నారు పిల్లలు, ఆ సంఖ్య పెరుగుతుంది.
పేరెంట్స్ ఏమంటున్నారు మేడం? మరి ఇప్పుడున్న వసతులను కానీ, లేదంటే ఇప్పుడు ఇచ్చిన సదుపాయాలు కానీ, దానిని బట్టి పేరెంట్స్ వాళ్ళు ఏమైనా సలహాలు చెప్పారా? లేదంటే మీరు వాళ్ళ నుంచి ఏమైనా
ఫీడ్బ్యాక్ అంటే నేను ఇటీవల వచ్చాను, దాదాపు వన్ మంత్ అయింది నాకు స్కూల్ ఓపెన్ అయింది కూడా ట్వంటీ డేస్ అవుతుంది. వాళ్ళు ఇప్పుడు మాకు న్యూగా అడ్మిషన్స్ అవుతున్న వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. డైరెక్ట్గా అయితే మీటింగ్స్ మామూలు పేరెంట్స్ మీటింగ్ ఒకటి ఒకటి కండక్ట్ చేసుకోగలిగాను. సో మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళు వచ్చేవన్నీ కూడా నేను వాళ్ళు సాల్వ్ చేసుకుంటాను.
క్లాస్ రూమ్లలో లైటింగ్ వసతి సరిగా ఉండట్లేదు, ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం చూడాలని పేరెంట్స్ పిల్లలకి చెప్తున్నారంట, పిల్లలు పేరెంట్స్కి చెప్తున్నారంట.
అవునా సార్, అది నా దృష్టికి రాలేదు, నేను చూస్తాను. లేదు, నేను చూస్తాను, నా దృష్టికి ఇంతవరకు రాలేదు. అది లైట్స్ ఉన్నాయి, నేను ఇప్పుడు వచ్చేసి చూస్తాను సార్. నేను చూస్తాను.
గతంలో ఇచ్చిన ట్యాబ్స్ ఇచ్చినారు కదా, ఇప్పుడు ఆ సిస్టమ్ ఉందా?
ట్యాప్ సిస్టమ్ ప్రస్తుతానికి ఏం లేదు, ప్రస్తుతానికి ఏం లేదు,
అది పిల్లల దగ్గర ఉన్నా కూడా మనం హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
ఇంతవరకు ఏం చెప్పలేదు. గవర్నమెంట్ ఏం చెప్తే దాని ప్రకారం మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
పేరెంట్స్ మీటింగులోన ఉల్లాసం, ఉత్సాహం. ఈనాడు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లోన సంతోషం, సంతోషం. ఏటేటా మన బడిలో ఈ పండగే జరగాలి. టీచర్స్, పేరెంట్స్ ఆటలతో పాటలతో మునగాలి. ఏటేటా మన బడిలో ఈ పండగే జరగాలి. టీచర్స్, పేరెంట్స్ ఆటలతో పాటలతో మునగాలి. వెలుతురైనా చీకటైనా సాగాలి ఈ పండగే. ఈనాడు పేరెంట్స్ మీటింగులోన ఉల్లాసం, ఉత్సాహం. ఈనాడు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లోన సంతోషం, సంతోషం. చదువంటే భయమేనా? కష్టపడి చదవక్కర్లేదు, ఇష్టపడి చదివేస్తే జీవితమే రంగుల పండగ. చదువంటే భయమేనా? కష్టపడి చదవక్కర్లేదు, ఇష్టపడి చదివేస్తే జీవితమే రంగుల పండగ. కులమేదైనా మతమేదైనా మనమంతా భారతీయులం. ఈనాటి పేరెంట్స్ మీటింగులోన ఉల్లాసం, ఉత్సాహం. ఈనాడు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లోన సంతోషం, సంతోషం, సంతోషం.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstv సబ్స్క్రైబ్ చేయండి.